హలో ఫ్యామ్, నమస్తే, welcome back to Pinky Telugu channel. మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Pinky Telugu Channel. అండ్ ఇప్పుడైతే మనం బ్లాగ్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. సో ఇక్కడైతే ఇప్పుడు మేము షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. అంటే the sleep company కోసం వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే మెయిన్ old పిల్లో మనం ఇస్తే new పిల్లో మనకి exchange offer లో ఇస్తారనమాట. సో ఇది నేను ఇన్స్టాగ్రామ్లో అయితే చూశాను. సో ఇన్స్టాగ్రామ్లో చూసినట్లే నేను నా దగ్గర ఉన్న old pillows అన్నీ కూడా తీసుకొచ్చాను. సో నేను ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు నేనేం చేశానంటే ఈ సోఫా pillows ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కలెక్ట్ చేశాను అనమాట. మేబీ ఇవి కూడా exchange offer లో తీసుకుంటారేమో అనేసి ఇవి exchange చేద్దాము అని అయితే అనుకున్నాను. అందుకనేసి నేను ఇంక ఇక్కడ సోఫా pillows పక్కన అండ్ నార్మల్ pillows పక్కన పెట్టాను. అండ్ వీటికి అన్నిటికీ కూడా ఈ పిల్లో కవర్స్ ఉంటాయి కదా, అన్నీ కూడా తీసేసాను అనమాట. యాక్చువల్గా నేను pillows చేంజ్ చేద్దాము అని అయితే అనుకుంటూ ఉన్నాను, బట్ నాకు టైం కుదరలేదు. సో ఇవి తీసుకొని కూడా one and half year two years దాకా అవుతుంది. ఒక్కొక్క పిల్లో ఒక్కొక్కలాగా అట్లా అవుతూ ఉండింది. సో చేంజ్ చేద్దాం చేంజ్ చేద్దాం అనుకుంటుంటే టైం అలా అలానే డిలే అయిపోయింది. సో ఇంకా చేద్దాము అనే టైంకి నాకు ఇన్స్టాలో అయితే ఈ వీడియో అయితే చూశాను అనమాట. ఈ company the sleep company వాళ్ళు ఇట్లా old పిల్లో ఇస్తే new పిల్లో exchange offer లో ఇస్తారు అనేసి నేను ఇన్స్టాగ్రామ్లో అయితే చూశాను. ఇలాంటి ఒక offer ఉంది అనేసి ఇన్స్టాగ్రామ్లో మా కజిన్ అయితే ఒక రీల్ షేర్ చేసిందనమాట. సో దాని ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాము అనేసి ఇక్కడ మేమున్న దగ్గరలోనే స్టోర్లో the sleep company స్టోర్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడికి వెళ్ళాక మాకు తెలిసింది ఏంటంటే స్టాక్ అయిపోయింది అని చెప్పారు. అండ్ ఒక ఒక పర్సన్కి టూ pillows మాత్రమే exchange ఇస్తారనమాట. అంటే ఒక మొబైల్ ఫోన్కి మనకి ఒక కూపన్ కోడ్ వస్తుంది, దాన్ని మనం చూపిస్తే ఒక టూ pillows అయితే మనకి ఇస్తారు. అది జస్ట్ చిన్న ప్రొసీజర్ అనమాట. జస్ట్ వాట్సాప్లో the sleep company వాళ్ళు ఇచ్చిన నెంబర్కి exchange అని ఒక చిన్న మెసేజ్ చేస్తే మనకి రిప్లై అయితే వస్తుంది, ఒక చిన్న కూపన్ కోడ్ అయితే వస్తుంది. సో ఆ కోడ్ చూపిస్తే వాళ్ళు మనకి ఇస్తారనమాట. సో మేము మా దగ్గర ఉన్న స్టోర్కి అయితే వెళ్ళాం, కానీ అక్కడ స్టాక్ అయిపోయిందని చెప్పారు. అండ్ దాని తర్వాత ఇది ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీక్ అనమాట. ఇది మేము ఫస్ట్ ఫస్ట్ టైం విజిట్ చేసిన నెక్స్ట్ వీక్కి మళ్ళీ వాళ్ళే కాల్ చేసి ఇప్పుడు మాకు స్టాక్ వచ్చింది అని అయితే కాల్ చేసి చెప్పారు. అందుకోసం అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇప్పుడు అయితే నేను ఇక్కడ ఏఎంబి మాల్కి అయితే వచ్చేసాను. ఏఎంబి మాల్లో the sleep కంపెనీలో స్టాక్ ఉందని అయితే చెప్పారు. సో అందుకని ఇక్కడికి రావాల్సి వచ్చిందనమాట. సో ఈ Sleep company అనేది చాలా బ్రాంచెస్ ఉన్నాయి, కానీ ఇక్కడ ప్రస్తుతం ఈ ఏఎంబి మాల్లో ఉన్న దాంట్లో మాత్రమే స్టాక్ వచ్చాయి అని చెప్పారు. వాళ్ళు చెప్పడం కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ pillows మాత్రమే వస్తాయి, తర్వాత స్టాక్ అయిపోతాయి అన్నట్టుగా చెప్పారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. సో మేము ఫస్ట్ వెళ్ళిన తర్వాత వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం అనమాట. ఇప్పుడైతే స్టాక్ వచ్చిందని కాల్ చేయడంతో మేమైతే ఈ స్టోర్కి అయితే విజిట్ చేసాము.
సో ఇక్కడ ఒక పిల్లో మామూలుగా జనరల్గా రేట్ అయితే థౌజండ్ రూపీస్ అలా ఉంటుంది. సో మనం old పిల్లో ఇచ్చినట్లయితే సో మనం just three hundred and ninety nine అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలు. సో అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ మనకి కలిసి వచ్చినట్లు అనమాట. Five hundred or six hundred మనకి సేవ్ అయినట్లు. అంతేకాని old పిల్లో ఇస్తే మనకి ఏ పేమెంటు లేకుండా new పిల్లో అయితే ఇవ్వరు, మినిమం పే చేయాల్సి ఉంటుంది. అది కూడా ఒక పర్టికులర్ pillows మాత్రమే ఈ offer కి వ్యాలిడ్ అనమాట. ఇంక ఇక్కడ నేనైతే మా old pillows అయితే నేను వాళ్ళకి ఇస్తున్నాను. సో టోటల్గా ఫోర్ pillows వాళ్ళకైతే ఇస్తున్నాను. సో ఇక్కడ నేను సోఫా pillows అయితే తెచ్చాను, బట్ అవైతే వాళ్ళు exchange చేసుకోరని చెప్పారు. సో ఓన్లీ బెడ్ pillows మాత్రమే exchange offer కి ఉన్నాయన్నమాట. సో నేను తెచ్చిన సోఫా పిల్లో కవర్స్ టూ అట్లనే ఇంకా పెట్టేసి అట్లనే రిటర్న్ తీసుకోపోవాల్సి వచ్చింది. సో ఇంకా వీళ్ళు మాకు కాల్ చేసినప్పుడు ఇంకా మేము ఒక ఫోన్కి టూ pillows అని మాత్రమే వస్తాయి. సో ఒక ఫోన్లో exchange అని వాట్సాప్ చేస్తే ఒక కూపన్ వస్తుందన్నమాట. అలా మొత్తం టోటల్గా ఫోర్ pillows అయితే తీసుకొచ్చాము. సో నేనైతే ఇక్కడ offer వచ్చిందనే వెళ్ళట్లేదు, మేము ఆల్రెడీ ఇంతకుముందు కూడా Sleep company పిల్లోసే వాడుతూ ఉన్నామన్నమాట, యూజ్ చేస్తూ ఉన్నాము. సో నాకు ఆ pillows గురించి ఐడియా ఉంది, చాలా కంఫర్ట్ ఉంటాయి. సో అది తెలిసి ఈ offer కూడా ఉంది అనేసి ఇంకా ఈ pillows అయితే exchange చేసుకోవడానికైతే మేము వచ్చాము. వేసుకో, మెడకు వేసుకో, వేసుకో, ఇంకా ఇట్లా ముందుకు పెట్టుకో.
మెడకా?
తిరుగుతుందా? ఇవేనా?
ట్యాప్ చేసి ఓపెన్ చేస్తే పెద్దవి అయిపోతాయేమో, ఎక్స్పాండ్ అయిపోతాయి కదా.
కవర్ ఓపెన్ చేసి పెద్దగా.
ఇదివరకే నాకు ఈ Sleep company లో బెడ్స్ అండ్ pillows, blankets అన్నీ కూడా మేము యూజ్ చేసామన్నమాట. సో ఆ ఐడియా నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి ఇంకా డైరెక్ట్గా ఇవి అయితే ఓకే అనేసి ఇంకా ఇక్కడికి రావడం జరిగింది.
అది హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు జిప్పు.
సో మీలో కూడా ఎవరైనా old పిల్లో ఉంటే ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనం పే చేయాల్సి ఉంటుంది ఒక థౌజండ్ రూపీస్ పిల్లోకి అనమాట. సో సిక్స్ హండ్రెడ్ రూపీస్ మనకి కలిసి వచ్చినట్లు ఉంటుంది. అండ్ ఈ offer కూడా ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు మాత్రమే ఉంటుందంట.
సో ఇంక ఇక్కడ మాకైతే మా పిల్లో new pillows అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా అవన్నీ జస్ట్ చెక్ చేస్తున్నాము ఎలా ఉన్నాయి ఏంటనేసి ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఇంకా ఫోర్ pillows తీసుకొని ఇంకా మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇంకా ఆఫీస్ చైర్స్, సోఫాస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ జస్ట్ ఒక నెక్ మసాజర్ ఉంటే అది జస్ట్ ట్రై చేస్తున్నాం అనమాట నేను మా అమ్మ, ఎలా ఉంది ఏంటి అనేసి. అండ్ నేను ఇక్కడ the Sleep company వాళ్ళది వ్లాగ్ తీస్తున్నాను కాబట్టి ఇదేమైనా పెయిడ్ ప్రమోషన్ ఏమో అని అనుకోకండి.
ఏం చేస్తావు? ఇవి తీసుకుని ఇంటే సరిపోయింది. అదో అవే ఇట్లుంటాయి, ఇలా ఉన్నాయి. ఇదే ఇది.
ఇంకా మేము అవి తీసుకొని రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. అండ్ ఇంక ఇక్కడ ఇంట్లో అన్ప్యాక్ అయితే చేస్తున్నాము. ఇక్కడ టూ pillows ఒక మోడల్లో వచ్చాయి అండ్ ఇంకొక టూ pillows ఇంకో మోడల్లో వచ్చాయి అనమాట. సో ఫోర్ pillows సేమ్ అయితే రాలేదు, ఒక టూ ఒక మోడల్, ఇంకొక టూ ఒక మోడల్ అలా వచ్చాయి. అండ్ ఇక్కడ నేను జస్ట్ కవర్ అయితే కట్ చేశాను అండ్ పిల్లో యాస్టీస్గా దాని సేమ్ సైజ్కి అయితే వచ్చేసింది. ఈ pillows అనేది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ pillows ఉంటాయి, ఫైవ్ థౌజండ్ రూపీస్ pillows ఉంటాయి. బట్ మనకి అది కంఫర్ట్ ఉందా లేదా, ఏ ఎటువంటి ఇష్యూ లేకుండా, మెడ నొప్పి లేకుండా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని పడుకొని pillows యూజ్ చేయండి. సో ఫైనల్గా పిల్లో అయితే ఇలా ఉంటుంది, మోడల్ అయితే ఇలా ఉంటుంది అనమాట. అండ్ సైడ్లో జిప్ కూడా ఇచ్చారు, అది ఓపెన్ చేస్తే ఇంకొంచెం పెద్ద సైజ్ లాగా అట్లా వస్తుంది. సో ఇది వచ్చేసి టోటల్గా వైట్ కలర్లో ఉంటుంది. ఇంకా ఈ వైట్ కలర్ని ఎటువంటి మరక అంటుకోకుండా, డస్ట్ అంటుకోకుండా మెయింటైన్ చేయడం ఒక పెద్ద టాస్క్ అనమాట నాకైతే. ఇంకా ఇక్కడైతే నేను పిల్లో కవర్ అయితే వేస్తున్నాను. ఎంత వేసి ఎంత కవర్ చేసినా సో వైట్ కలర్స్ని మెయింటైన్ చేయడం అంత ఈజీ ఏమి కాదు. వాడంగా వాడంగా ఆటోమేటిక్గా వీటికి ఇంకా చిన్న చిన్న మరకలు కానీ లేకపోతే దుమ్ము కానీ నల్ల నల్లగా అలా అవ్వడము అట్లా ఇంకా కామన్ అనమాట. అండ్ ఇంక ఇక్కడ నేను సైడ్లో జిప్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి పిల్లో కవర్ అయితే వేస్తున్నాను ఇంకొంచెం హైట్ వచ్చేలాగా. సో ఇదండి ఈరోజుటి వ్లాగ్ అయితే. సో ఈ వీడియోని మీరు ఇక్కడ వరకు చూశారు అంటే నా వీడియో ఎంతో కొంత మీకు నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను.
అండ్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా సేమ్ Pinky Telugu Channel, అక్కడ కూడా ఫాలో అవ్వండి. అండ్
ఇంకెందుకండి మరి ఆలస్యం, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి Pinky Telugu Channel. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. So until then keep watching Pinky Telugu channel. See in the next vlog. Bye bye.